Hi friends, welcome back to our channel smiley suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే నిన్నటి vlog. నిన్నటి రోజు నేను ఫ్యాన్సీ ఐటమ్స్ కొనడానికి అయితే వెళ్ళానండి. ఎందుకంటే మా మరిది షాప్ పెట్టుకుంటున్నాడని చెప్పాను కదా, దానికోసం పోయినసారి ఈ షాప్ పక్కనే బ్యాంగిల్స్ అయితే కొన్నాను మొత్తం. ఈరోజు అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కొందామని వచ్చాను. సేమ్ పక్క పక్కనే అన్నదమ్ములే అనమాట. ఈయన అప్పుడు ఊరికి వెళ్ళాడు, ఇప్పుడైతే ఊరి నుంచి వచ్చాడని ఫోన్ చేస్తే ఇంక వెళ్ళానండి షాప్కి అన్నీ కొనటానికైతే. ఇక్కడైతే మనకు కావాల్సిన అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే మన ఫ్యాన్సీ షాప్లోకి కావాల్సిన అన్ని, పెద్ద షాప్ కాకపోయినా చిన్న షాప్ అయితే పెట్టుకుంటున్నాను ఫస్ట్. అంటే అమ్ముడు పోవాలి కదా, మనకి ఎంత అయితే అమ్ముడు పోతాయో దాన్ని బట్టి అయితే మిగిలినవి తీసుకెళ్ళొచ్చని ఫస్ట్ అయితే కొన్ని కొన్ని అయితే తీసుకెళ్ళడానికి అయితే ఈ షాప్కి వచ్చాము. ఈ షాప్లో అయితే మనకు కావాల్సిన అన్ని అయితే దొరుకుతాయి. లేడీస్ సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడైతే దొరుకుతాయండి. క్రీములు కానీ, పౌడర్స్ కానీ, సెంట్ బాటిల్స్ కానీ, మొలతాళ్ళు, బాల్స్, చిన్నపిల్లలు ఆడుకునే బాల్స్, స్కెచ్ పెన్నులు, మామూలు పెన్నులు, ఇలాంటివి అన్నీ అయితే ఇక్కడైతే ఉన్నాయి. చూడండి, బ్రష్లు, మామూలుగా క్రీములు, ముఖానికి రాసుకునే క్రీమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. మనకు కావాల్సిన అన్నీ అయితే ఇక్కడైతే తక్కువ రేటుకి మనం హోల్సేల్ రేటుకి అయితే తీసుకోవచ్చు. చెవులకు పెట్టుకోవడానికి రింగులు, మామూలుగా బుట్టలు అవన్నీ ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, జడ కుచ్చులు అన్నీ అయితే చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే ఇక్కడ ఉన్నాయి. మనకు కావాల్సిన అన్నీ అయితే తీసుకోవచ్చు. పోయినసారి అయితే మేము పక్క షాప్లో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం. ఇదైతే వాళ్ళ తమ్ముడిదండి. పట్టీలు, చైన్లు, చిన్న చిన్న చైన్లు, బ్రాస్లెట్లు అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. కాటుకాయలు ఇలాంటివన్నీ, స్టిక్కర్స్ కానీ అన్నీ చూడండి, అన్నీ అయితే ఉన్నాయి. వాటిల్లో మనకి నచ్చినాయి అంటే మనకి ఏ అయితే అమ్ముడు పోతాయో అవి అయితే తీసుకుందామని చెప్పేసి ఫస్ట్లో అయితే అంటే మొత్తం షాప్కి సంబంధించినవి అయితే తీసుకున్నాను. ఇవి మేము తీసుకున్నవి అయితే అన్నీ పోయే ఐటమ్స్ వరకు అయితే తీసుకున్నాను నేను ఫస్ట్. అంటే మనకు ముఖ్యమైనవి. మళ్ళీ ఎక్కువ తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముడు పోతే ఇబ్బంది కదా, అందుకని తక్కువ బడ్జెట్లో వచ్చే అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ వరకు అయితే తీసుకున్నాను నేను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. మామూలుగా ఫస్ట్ మనకి అవసరమైన వరకే తీసుకున్నాను. కోన్లు వేసుకోవడానికి డిజైన్స్, చిన్న చిన్న స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్లు, స్టిక్కర్స్ ఎక్కువ తీసుకున్నాను నేను. అంటే అవి కొంచెం ఎక్కువ పోతాయి కదా అని. తర్వాత పారాయిని, కోను, లిప్ బామ్స్, లిప్స్టిక్స్, అలా మళ్ళీ నెయిల్ పాలిష్లో 2-3 రకాలు అయితే తీసుకున్నాను. అంటే అన్ని కలర్స్, మల్టీ కలర్స్ ఒకటి తీసుకున్నాను, మెయిన్ కలర్స్ అయితే ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇలాంటి టిప్ టాప్స్ తీసుకున్నాను. తర్వాత పక్క పిన్నులు ఉంటాయి కదా అవి, లిప్ బామ్స్, అలాగే లిప్స్టిక్స్లు కూడా తీసుకున్నాను. తర్వాత మన కుచ్చి పిన్నులు ఉంటాయి కదా అవి, చెవల పెట్టుకునే రింగులు, నాంతాళ్ళు, చిన్న చిన్న చైన్లు, రబ్బర్ బ్యాండ్లు. రబ్బర్ బ్యాండ్లు అయితే 4-5 రకాలు అయితే చాలా తీసుకున్నాను. చెవలో పెట్టుకునేవి కూడా ఈ మధ్య లేటెస్ట్గా ఉన్నాయి కదా అవి కూడా తీసుకున్నాను కొన్ని ఎక్కువ. తర్వాత ఇలాంటి బుట్టలు, అంటే డైలీ యూజ్ వాడుకునే వాళ్ళు ఉంటారు కదా అలాంటివి, బ్రాస్లెట్లు అవి కూడా తీసుకున్నాను. ఇవి చూడండి, ఇవైతే కొన్ని అయితే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. అన్నీ అవసరమైనవే, పోతవి అనుకున్నవే తీసుకున్నాను. అన్నీ పోతాయి, కాకపోతే మనం అన్నీ ఒకేసారి పెట్టలేం కదా. ఫస్ట్ ఇవి అమ్ముడు పోయిన దాన్ని బట్టి అయితే తీసుకుందాంలే అని చెప్పేసి అంతవరకు తీసుకొని ప్యాకింగ్ అయితే చేపించాము. అలా 2 ప్యాకింగ్లు అయితే చేపించాము. ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే. కాకపోతే మాకు అవసరమైన వరకే తీసుకున్నామండి. షాప్ వచ్చేసి చంద్ర బ్రదర్స్ వెనకుండిద్ది. ఎవరన్నా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తాయి. ఇంకా మా shopping అయితే అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. దర్శిలో షాప్ అంతా సరిద్దాక కూడా వీడియో చూపిస్తాను. ఓకేనా, బాయ్ మరి.